Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీలో BJP ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు టీడీపీలో చేరబోతున్నారట. మరో B J P M L A Akula Satyanarayana Janasena party వైపు చూస్తున్నారట. ఇంకొంతమంది BJP నేతలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో BJP ఆంధ్రప్రదేశ్కి చాలా హామీలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్కి ఏమేం కావాలో అంతకు మించి చేస్తామంటూ సాక్షాత్తు Narendra Modi సెలవిచ్చారు. కానీ ఎన్నికల్లో గట్టెక్కిన తరువాత ఆ హామీలు మరిచారని అందరికీ తెలిసిన విషయమే. దీంతో ఏపీలో బీజేపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అందుకే ఏపీ BJP నేతలు ఒకరొకరుగా పార్టీని వీడుతున్నారని సమాచారం. జనసేనలో ఇప్పటికే చేరిన అద్దేపల్లి శ్రీధర్ ఒకప్పుడు BJP నేత. విష్ణుకుమార్ రాజు మొదటి నుంచి చంద్రబాబు మద్దతుదారుడు. కామినేని శ్రీనివాస్ కూడా అంతే. ఏపీ బీజేపీలో కొందరు చంద్రబాబు వ్యతిరేకులు ఉన్నారు. వారిలో కొందరు వైఎస్సార్సీపీ వైపు చూస్తున్నారు. చాలామంది మాత్రం జనసేనను ఎంచుకుంటున్నారని తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తరువాత మోడీ ఇమేజ్ పట్ల తెలంగాణ BJP నేతలకే కాదు, ఏపీ BJP నేతలకు నమ్మకాలు పోయాయి. దాని ఫలితమే ఏపీ BJP నుంచి ఇతర పార్టీల్లోకి వలసలని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలు చూస్తుంటే త్వరలోనే మొత్తంగా ఏపీ BJP ఖాళీ అయిపోవడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.